ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం బయటపడిందని, ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. గారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాల్లో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారి ఉంటారు, అటువంటి వాటన్నిటి కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతబీజం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇది వాయుతత్వపు రాశి, అంటే అలాగే స్థిరాస్తి అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలపిష్టమైన శరీరాన్ని గుండ్రటి ముఖం కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. చక్కటి ముఖవర్సత ఉంటుంది. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు కూడా. వీరు చాలా దయగుణం కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కూడా. ధైర్యం సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కుంభరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంత సహాయపడే వారికి ఉంటారు. అంతేకాదు, కుటుంబం పరంగా వారికి ఏ లోటు ఉండకూడదు. ఇలాంటివంటి త్యాగగుణం కారణంగా తన కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సరే సిద్ధపడుతూ ఉంటారు. వీరి జాతకం ప్రకారం కుంభరాశికి కుటుంబానికి అవసరమైనవి అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు వీళ్ళు విశ్రమించరు. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారి యొక్క అందం విషయానికి వస్తే కనుక కుంభరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందమైన ముఖవర్చస, అలాగే అందమైన రూపం మంచిగా ఉంటుంది. వీరు చూడగానే స్నేహపాత్రుడు అనిపించే స్వభావంతో కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే కనుక ఎంతో తెలివైన వారుగా, అదేవిధంగా మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు.
చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు కూడా. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులను కూడా చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు చాలా చక్కటి తెలివైన వారు. కుంభరాశి వారు దయమానవత్వంతో ఆ స్వభావంతో ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో కూడా ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడు ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఇక పరిశోధనాత్మకమైన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది కూడా. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుక్కునే ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు కూడా ఉండడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఈ రాశి వారు ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛను కూడా కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారని కూడా, కానీ శాంతంగా సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కుంభరాశి వారు డబ్బు విషయాలు చాలా పొదుపుగా ఉంటారు. వీరి కొద్దిగా స్వార్థపరులుగా కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకి సోషల్ నెట్వర్క్ అంటే చాలా ఇష్టం. వీరు స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి కూడా ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారే ఎక్కువగా అంటే చేసి చూపించడానికి కూడా ఇష్టపడతారని కూడా చెప్పుకోవాలి. అలా చేయడం అంటే చెప్పేదానికంటే కూడా అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారనమాట. కుంభరాశి వారు ధనవంతులు అవడం ఖాయం. నీతి నిజాయితీకి కట్టుబడి వారు పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి కలిగి ఉంటారు కూడా. అంతేకాకుండా వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి స్పెషల్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. సంఘ సంస్కర్తలు వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం చేస్తూ ఉంటారు. అంటే విశాలమైనటువంటి దృఢతత్వాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు ఊహలకు అందని విధంగా ఊహించుకుంటూ ఉంటారు కూడా. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రపడడం కూడా వీరికి దగ్గర ఉండనే ఉండదు. చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో వీరు సిద్ధస్తులుగా కూడా మనం చెప్పుకోవాలి. ఈ కుంభరాశి వారు సొంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన, వీరి టీవీ, మేధో సంపత్తి ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థాయికి వెళ్ళే విధంగా ఉంటాయి కూడా. అలాగే వీలైనంత వరకు కూడా వీరి భావాలు ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి గేమ్స్, క్యారమ్ బోర్డ్స్ ఇలాంటి ఆటల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటివారు ఏదైతే చెప్తారో అవి చాలా ఆసక్తిగా వినడానికి కూడా ఇష్టపడతారు. విన్న తర్వాత మాత్రమే వీరి స్థిరమైన అభిప్రాయానికి కూడా వస్తారు. వీరి అభిప్రాయాన్ని స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఏదైనా సరే జ్యోతిష్యం ప్రకారం చెప్పిందైతే డాక్టర్గా, డిటెక్టివ్గా వీరు పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక వైద్యులు, పరిశోధన శాస్త్రవేత్తలు, అదేవిధంగా medical, business, legal, advocates, financial ఇలా, అలాగే lecturers, social workers, civil contracts, mechanical engineer ఇలాంటి అన్నిట్లో కూడా వీళ్ళు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ప్రేమ మరియు వివాహ విషయానికి వస్తే వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడతారు. స్థిరమైన అందమైన భార్యను ఎక్కువగా కోరుకుంటారు కూడా. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించారు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారి అసంతృప్తితో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు భార్యాభర్తలు ఒకరిని ఒకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారి ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే అదృష్టవంతులేనండి. విశేష గౌరవం, మర్యాదలు, ఐశ్వర్యం మీరు పొందుకుంటారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించిన తర్వాత మాత్రమే ధనాన్ని కోరుకుంటారనమాట. సంపాదించినంత వరకే డబ్బును అవసరానికి ఉపయోగపడితే చాలనుకుంటారు. అలాగే ఆత్మశ్రమ కలిగి ఉండరు. అప్పులు చేయడం అస్సలు నచ్చదు వీరికి. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తూ ఉంటారు కూడా. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. మీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి అధికంగా శ్రమించడం వల్ల చాలా అలసిపోతారు. దానికి కారణంగానే గుండెకు సంబంధించిన జబ్బులు, కీళ్ళకు సంబంధించిన సమస్యలు మీకు గురవుతూ ఉంటాయి. అలానే జలుబుకు సంబంధించిన సమస్యలు కూడా మీకు వస్తూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. కంటికి జబ్బులు కూడా గురవుతూ ఉంటాయి. కాబట్టి వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించి చూసుకోవాలి. ఈ రాశుల వారు చాలా జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏమిటి అంటే బద్ధకాన్ని తగ్గించాలండి. క్రమం తప్పకుండా మీరు బాధపడే గుణం తగ్గించుకోవాలి. ఒంటరిగా ఉండడానికి తగ్గించుకోవాలి. అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని కూడా పెంపొందించుకోవాలి. ఈ కుంభరాశి వారికి ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీళ్ళలో మనం క్లియర్గా కొట్టినట్టు కనిపిస్తుంది అనమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీరు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు కూడా. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పేసి ఉంటారనమాట. ఇతరుల నుంచి విమర్శలు అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళను విమర్శించే వాళ్ళు అంటే వీరికి నచ్చదు కాబట్టి. వీరు ఏది చెప్తే అదే జరగాలి అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని కూడా అనుకోవాలి.
తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. కుంభరాశి వారికి చెందినవారు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారాన్ని కనుక్కుంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం అనేది చాలా సంతోషంగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకపరమైన నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటిని వీరు ఇష్టపడరు. అందరికీ సాయం చేసే లక్షణం కలిగిన వారు ఈ రాశివారు. మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు. ఇతరులకు సాయపడే గుణం వల్ల వీరు అంటే అందరూ కూడా వీళ్ళని ఇష్టపడుతూ ఉంటారు ఈ కుంభరాశి జాతకులు. అయితే కుంభరాశి వారికి కలిసి వచ్చే రోజులు సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసి వచ్చే colour white, yellow, red, blue colours బాగా మీకు కలిసి వస్తాయి. అలానే లక్కీ నెంబర్ వస్తే 3, 5, 6, 8. అలాగే కుంభరాశి వారికి నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుందండి. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే ప్రమాణాలు ఏమిటి అంటే ఎక్కువగా దెబ్బలు తగలడం, శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్స్ కలగడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా కూడా ఆలస్యం అయిపోవడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, అంటే మీకు 100 రూపాయలు రావాల్సిన చోట 10 రూపాయలు మాత్రమే రావడం, మీ కష్టానికి తగినటువంటి ఫలితం లేకపోవడమే. ఇలాంటివన్నీ కూడా నరఘోషానికి మూలమేనండి. ఈ నరఘోష దాదాపుగా ఈ కుంభరాశి వారికి అందరికీ ఉంటుంది. ఈ కుంభరాశి జాతకులు ఏదైనా సమస్యతో బాధపడేవారు నిత్యం కూడా ఆంజనేయ స్వామి యొక్క ఫోటోను జోబిలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. వారి యొక్క లాకెట్ని కానీ వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి యొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆంజనేయ స్వామి యొక్క సింధూరం కూడా ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆడవారు అయితే ఎడమ కాలుకు నల్లదారాన్ని కట్టుకోవాలి. మగవారు అయితే ఎరుపు రంగు మొలతాడును నడుముకు ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమ కాలు కట్టి బొట్టు పెడుతూ ఉండాలి. మగవారికి అయితే కుడివైపుకు కాలుకు కాటుకు పెట్టాలి. కుంకుమ పొట్టును ముఖానికి పెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి నరదిష్టి, నరఘోష, నరపీడ అనేటువంటి అన్నీ కూడా తగ్గిపోతాయి. అదేవిధంగా మనం బయట కిరాణా దుకాణంలో స్ఫటిక ఒకటి దొరుకుతుందండి. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని దాంట్లో కుంకుమ, పసుపు, నవధాన్యాలు వేసి దాన్ని మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడి తీయండి. అది మీరు పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది. ఈ నెల పౌర్ణమి రోజు కట్టండి. అలా కట్టడం వల్ల నరఘోష అనేది తగ్గుతుంది. ప్రతీ నెల అమావాస్య రోజు కానివ్వండి లేదా పౌర్ణమి రోజు కానివ్వండి, ఇలా గుమ్మానికి వేలాడి తీయడం వల్ల మీకు నరదిష్టి అనేది తగలనే తగలదండి.
ఇక కుంభరాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన మాత్రం చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించేటప్పుడు దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ కుంభరాశి వారి మనసులోని భావనలు భగవంతుడికి కూడా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం కదా. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కూడా అయితే మీకు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.